హాయ్ అండి, ఈరోజు రొయ్యలు ఫ్రై చేసి చూపిస్తానండి. చుక్క నీళ్లు వేయకుండా తక్కువ ఆయిల్తో ఇలా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఇది ఒక 5 డేస్ 10 డేస్ నిలవ కూడా ఉంటుందండి. నేను హాఫ్ కేజీ రొయ్యలు తీసుకుని శుభ్రంగా పొట్టు తీసి వాష్ చేసేసానండి. చూడండి, రొయ్యలు ఇలా ఉన్నాయి. నేను స్టవ్ మీద పాను పెట్టి రొయ్యలను అందులో వేసానండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు, కొద్దిగా రాళ్ళుప్పు వేస్తున్నాను. ఈ పసుపు ఉప్పు రొయ్యలన్నిటికి బాగా పట్టించాలండి కలిపి. రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా కూడా ఆవిరైపోయేలాగా కుక్ చేయాలండి. చూసారా, ఆల్రెడీ ఆయిల్ అయితే బయటకు వచ్చేస్తుంది. ఇలా వస్తున్నప్పుడు మనం ఒక 5 మినిట్స్ మూత పెడతానండి. మంట అయితే కనుక మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలండి. చూడండి, రొయ్యలు అయితే కుక్ అయిపోయాయండి. కుక్ అయిపోయిన రొయ్యల్ని పక్కన పెట్టానండి. నేను స్టవ్ మీద బాండి పెట్టి సరిపడగా ఆయిల్ వేస్తున్నానండి. ఎక్కువైతే వేయట్లేదండి, తక్కువే వేస్తున్నాను ఆయిల్. చూడండి, తక్కువ వేసాను. ఒక స్పూన్ జీలకర్ర, ఒక గుప్పుడు కరివేపాకు వేసి చిట్టపట్లాడించాలండి. కరివేపాకు ఫ్రైలో చాలా టేస్టీని ఇస్తుందండి. ఒక ఉల్లిపాయ చిన్నగా ముక్కలు కట్ చేసి వేసానండి. ఉల్లి ముక్కలు బాగా మగ్గించాలి. చూసారు కదా, మగ్గుతున్న ఉల్లి ముక్కల్లో 4 పచ్చిమిర్చి చీల్చి వేసాను. వీటిని కూడా పచ్చివాసన పోయేలాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక పావు స్పూను పసుపు వేద్దామండి. ఆల్రెడీ మనం రొయ్యల్లో పసుపు వేసాం కాబట్టి కొంచెం తక్కువ వేసానండి పసుపు. ఒక్కసారి బాగా కలుపుకుని 2 టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నానండి. కావాలంటే పేస్ట్గా కూడా వేసుకోవచ్చు. టమాటా తొందరగా మగ్గిపోతుందండి, అందుకని నేను చిన్నగా ముక్కలుగా కట్ చేసి వేసాను. చూసారా, ఆల్రెడీ మగ్గిపోయింది. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేలాగా బాగా కలిపి చూసారా మగ్గించాలి. ఇలా ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత చూసారా, ఆయిల్ అయితే బయటకు వచ్చిందంటే ఆల్రెడీ మగ్గిపోయినట్లు తెలిసిపోతుంది కదండి. ఇప్పుడు కుక్ చేసి పక్కన పెట్టిన రొయ్యలను తీసుకొచ్చి వేసేస్తున్నాను. రొయ్యలకు పట్టేలాగా ఉల్లి పేస్ట్ అంతా కూడా బాగా రొయ్యలు కలుపుకోవాలి. చూసారా, ఇలా కలుపుకోవాలి. ఆల్రెడీ రొయ్యలు కుక్ అయినాయి కాబట్టి ఎక్కువసేపు అయితే ఏమీ కుక్ అవసరం లేదండి. ఒక స్పూన్ ధనియాలు జీలకర్ర పౌడర్ వేసాను. ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసాను. చెక్క మొగ్గ యాలకులు దంచిన పౌడరు.
రుచికి సరిపడగా ఉప్పు వేస్తున్నానండి. ఆల్రెడీ మనం కల్లుప్పు రొయ్యల్లో వేసాం కదా, పెద్దంత ఉప్పు అయితే పట్టదు. 2 స్పూన్లు కారం వేస్తున్నాను. చూసారా, ఈ మిశ్రమాన్ని అంతా కూడా బాగా రొయ్యలకు పట్టించాలండి. ఇలా బాగా రొయ్యలన్నీ కలుపుకొని చూసారా, ఇలా పట్టించేయాలి. ఇప్పుడు ఇంకొక 5 మినిట్స్ మూత పెట్టేద్దామండి. మంట అయితే చిన్నగా పెట్టుకుందాము, స్లోగా ఉడికితే బాగుంటుందండి. చూసారా, ఆల్రెడీ కుక్ అయిపోయినాయండి రొయ్యలు కూడా. ఆయిల్ అయితే బయటికి కనిపిస్తుంది కదా. ఒకసారి బాగా కలుపుకోవాలి ఇలాగా. చివరిగా కొద్దిగా పుదీనా వేద్దామండి. ఇంకొంచెం కొత్తిమీర కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. బాగా కలుపుకోవాలండి. పుదీనా కొత్తిమీర కూడా రొయ్యలకు పట్టేలాగా ఒక్కసారి బాగా కలుపుకోవాలి ఇలాగా. చూసారా, ఇలా కలుపుకోవాలి. వేడి వేడి రొయ్యల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే టేస్ట్ చూసేస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉందండి. ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయింది. మీకు కూడా నచ్చింది కదండి. Thank you for watching.